సీఎం జగన్పై మరో సంచలన ఆరోపణలు. సో సీఎం జగన్ మీద మరో సంచలన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అది కూడా నన్ను అంతమొందించేందుకే జగన్ కుట్ర పన్నారు అంటూ బీటెక్ రవి అయితే సంచలన వ్యాఖ్యలు అయితే చేశారనమాట. తనను అంతమొందించేందుకు సీఎం జగన్ కుట్ర పన్నుతున్నారని పులివెందుల తెదేపా ఇన్ఛార్జ్ బీటెక్ రవి ఆరోపించారు. అందుకే తన గన్మెన్లను తొలగించారని కూడా చెప్పారు. పులివెందుల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ మేరకు ఆయన మాట్లాడారు. నాకున్న ఇద్దరు గన్మెన్లు ఉదయం వెనక్కి వెళ్ళిపోయారు. గన్మెన్ల తొలగింపుపై హైకోర్టును ఆశ్రయిస్తా. జగన్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ నాకు తెదేపా అవకాశం కల్పించాలి. నాకు ఏదైనా జరిగితే బాధ్యత జగన్దే అని చెప్పేసి బీటెక్ రవి అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈయన సీఎం జగన్ మీద సంచలన ఆరోపణలు అయితే చేశారు. సో మరి ఇటువంటి ఏం జరిగింది ఏంటనేది మనకి ఇక్కడ పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే లేదు, కానీ అది చెప్పాకే జగన్ చూస్తున్నారని చెప్పేసి ఈయన అయితే అన్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ ఏపీలో సో కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.